Pawan అడిగిన నివేదిక ఎప్పుడు ఇస్తారు? వాస్తవానికి మిత్రపక్షం, కూటమి ధర్మం ఈ యాంగిల్లో ఆలోచించినప్పుడు ఒక డిఎస్పీ మీద నివేదిక ఇవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదు ఉన్నతాధికారులకి. పొద్దున్న అడిగితే సాయంత్రానికి ఇవ్వచ్చు. ఎందుకంటే ఎక్కడెక్కడో కరడు కట్టిన తీవ్రవాదుల్నే, ఎక్కడెక్కడో దొంగతనాలు చేసి పారిపోతున్న వాళ్ళని ఇమీడియట్గా ట్రేస్ చేస్తుంది పోలీసు యంత్రాంగం. పోలీసు ఉన్నతాధికారులు, అది కూడా ఎస్పీ స్థాయి అధికారిని ఫోన్ చేసి అడిగినప్పుడు, ఒక ఎస్పీని అడిగినప్పుడు నిజంగా హోంమంత్రితో సంప్రదించి ఇమీడియట్గా నివేదిక ఇవ్వడం పెద్ద పనేం కాదు. Pawan కళ్యాణ్ గారు అడిగింది ఒక డిఎస్పీ సంబంధించి, భీమవరం డిఎస్పీ జయసూర్యకి సంబంధించి. ఓకే, అతను రైట్ పర్సన్ అయితే రైట్ పర్సన్ అని, లేదు అతని మీద ఉన్న ఆరోపణలు నిజమైతే నిజమని ఓపెన్గా ఇచ్చేయచ్చు నివేదిక. కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు ఇంకా విచారణ జరిపిస్తాం? అదేమైనా విచారణ జరపడం దాని మీద సిట్టేస్తారా ఏంటి ఇప్పుడు ఒక డిఎస్పీ ఎలాంటి వ్యక్తి అని అడగడానికి, తెలియడానికి? కానీ ఎందుకు జాప్యం చేస్తున్నారు? నివేదిక ఇవ్వకపోవడం వల్ల Janasena లో అసంతృప్తి పెరుగుద్ది, అదే టైంలో గ్యాప్ పెరుగుద్ది, ఫ్యూచర్లో ఇది ఒక అవకాశం అవుతుంది. రేపొద్దున్న Pawan కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడాలి అంటే ప్రభుత్వ పనితీరుకు సంబంధించి తనను కూడా పట్టించుకోలేదు, తన తాను అడిగిన నివేదిక కూడా ఇవ్వలేకపోయారు, పైగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు ఆయన. ఓకే, అది రాజ్యాంగబద్ధమైన పదవి అయినా కాకపోయినా డిప్యూటీ సీఎం అనే హోదా ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఆ వాల్యూ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. నివేదిక విషయంలో ఇంత తాత్సారం ఎందుకు? నిజాలను దాచే ప్రయత్నమా, నిజాలను ఇచ్చే విషయంలో కీలక అడుగు వేయలేకపోతున్నారా అనేది పెద్ద ప్రశ్న.